ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి విజయదుందుబి మోగించడంతో తెదేపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఖమ్మం జిల్లా మధిరలో తెదేపా శ్రేణులు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్లో మహబూబాబాద్, ఖమ్మం జిల్లా సరిహద్దులో తెదేపా కార్యకర్తలు బాణసంచా కాల్చి వేడుకలు చేసుకున్నారు. హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల ఎదుట సిబిఎన్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంబరాలు అంబరాన్నంటాయి. హైదరాబాద్ దోమలగూడలో పార్టీ కార్యాలయంలో తెలుగు తమ్ముళ్లు సంబరాలు జరుపుకున్నారు. మిఠాయిలు తినిపించుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కుత్బుల్లాపూర్ తెదేపా అభిమానులు సూరారం కట్ట మైసమ్మకు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించారు.
జై బాబు, జై బాబు, జోహార్ ఎన్టీ రామారావు గారికి, జోహార్ ఎన్టీ రామారావు గారికి, జై బాబు, జై జనసేన.
జై కట్టమైసమ్మ తల్లికి, జై కట్టమైసమ్మ తల్లికి.